బిక్కవోలు మండలం కొమిరేపాలెం అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి Nallamilli Ramakrishna Reddy ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నల్లిమిల్లికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ పడలా వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. ఇక ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తనను ఎమ్మెల్యేగా, దగ్గుబాటి పురంధేశ్వరిని ఎంపీగా గెలిపించాలని కోరారు.
రామ మందిరం కట్టించడానికన్నా సరే బీజేపీ కంప్యూటర్ పడాలి.
నాయకుల పైన, ముఖ్యంగా పడాల రాము గారి పైన, టీవీ గారి పైన, ఇతర నాయకుల పైన ఎన్నో కేసులు, పదుల సంఖ్యలో కేసులు పెట్టడం, హత్యాయత్నం కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం, రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, అదేవిధంగా సామాన్య ప్రజానీకానికి కూడా ప్రతి విషయానికి భయభ్రాంతులు చేయడం, ప్రతి విషయానికి కేసులు పెడతామని రకరకాలుగా భయభ్రాంతులు చేసిన ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడా తగ్గకుండా ఇవాళ పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మీ పోరాటానికి తెలుగుదేశం పార్టీయే కాదు, ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా మీకు మద్దతు వచ్చింది. అదేవిధంగా జనసేన మద్దతు వచ్చింది. ఇవాళ ప్రజల ఆశీస్సులు లభిస్తూ ఉన్నాయి. ప్రజల ఆశీస్సులతో రేపు మే 13వ జరిగే ఎన్నికల్లో మనం ఘన విజయం సాధించడం ఖాయం. జూన్ 4వ తారీఖున ఒక మంచి శుభవార్త మనందరం వింటాం. ఆ శుభవార్తకు అనుగుణంగా రానున్న భవిష్యత్తులో ఇక్కడ ఏ అయితే అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలు చేశారో వాటన్నిటికీ తిరిగి సమాధానం చెప్పే రోజు తొందరలో ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటాను. వాళ్ళు చేసిన అరాచకానికి అంతకంత అంతకంత అనుభవించే రోజు జూన్ 4వ తేదీ తర్వాత సమీపిస్తా ఉందని ఇక్కడ ఎవడైతే ఒక సైకో, అమరావతిలో ఒక సైకో ఉంటే, అనపర్తిలో మరో సైకో ఉంటే, ఇక్కడ ఒక పిల్ల సైకో ఉన్నాడు. ఆ పిల్ల సైకోకి ఇవాళ వార్నింగ్ ఇస్తా ఉన్నా, జూన్ 4 తర్వాత నువ్వు చేసిన దానికి అంతకంత అనుభవించడానికి సిద్ధంగా ఉండు పిల్ల సైకో అని చెప్తా.